హలో అండి, అందరికీ హాయ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా మోటివేటివ్గా ఉంటుంది. నా ఛానల్లో అయితే vlogs ఇంకా money saving ideas వస్తూ ఉంటాయి. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, ఇంకా కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే మార్నింగ్ నుండి ఆఫ్టర్నూన్ వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటున్నాను. మార్నింగ్ అయితే లేవగానే ఫస్ట్ అయితే కర్రీ చేసేసుకుందామని అయితే కాకరకాయల్ని వాటర్లో వేసేసుకొని వాష్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. ఈ కాకరకాయ ఫ్రై అంటే కొంచెం చేదు రాకుండా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను. చాలామందికి కాకరకాయ అంటే ఇష్టం ఉండదు, ఎందుకంటే చాలా చేదుగా వస్తుందని. దీనిని చేదు లేకుండా మనము చేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మంచిగా చిన్న చిన్న ముక్కల్లాగా సన్నంగా కట్ చేసుకోండి వీలైనంత వరకు. అప్పుడే మనకు ముక్కలు మంచిగా కుక్ అవుతాయి. ఇలా సన్నం కట్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక 1 టీ స్పూన్ వరకు సాల్ట్ను వేసేసుకొని ఇలా బాగా ప్రెస్ చేస్తూ మంచిగా వీటిని ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. అప్పుడు అందులో ఉన్న చేదంతా బయటకు వచ్చేస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మనం ఒకసారి వాటర్లో వేసేసుకొని కడిగేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఇందులో వేయడానికి కొంచెం నువ్వులు వేయించుకొని పెట్టేసుకున్నాను. ఇందులోనే కొంచెం జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పును వేసేసుకొని గ్రైండ్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ని వేసేసుకున్నాను. ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో కొంచెం పచ్చిమిరపకాయలు, ఆనియన్, కరివేపాకు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసేసుకొని ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత కాకరకాయల ముక్కల్ని వేసేసుకొని కలిపేసుకున్నాను. వీటిని ఒక 10 మినిట్స్ పాటు మూత పెట్టేసుకొని స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇవి కాస్త సాఫ్ట్ అయిన తర్వాత ఇందులో మీకు సరిపోయేంత కారం ఇంకా ఉప్పును వేసేసుకోండి. ఫ్రై కాబట్టి కొంచెం ఎక్కువనే వేసేసుకుంటున్నాను. ఇంకా కాకరకాయ కదా, కారం తక్కువగా ఉంటే చేదొస్తుంది. అందుకే ఒక 2 టీ స్పూన్స్ వరకు కారాన్ని వేసేసుకున్నాను. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని కాసేపు కుక్ చేసుకోండి, ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు. ఇప్పుడు ఇందులో మనము ముందుగా గ్రైండ్ చేసుకున్న నువ్వుల పొడిని ఇంకా కొంచెం ధనియా పొడిని కూడా వేసేసుకోండి. కొంచెం బెల్లం ముక్క వేసిస్తే చేదు రాకుండా ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని ఒక 5 మినిట్స్ పాటు ఉంచేసుకుంటే మనకు కర్రీ రెడీ అయిపోతుంది. ఇలా చేయండి, చేదు అనేది రాదు, ఎవరైనా ఇష్టంగా తింటారు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. కర్రీ అయిపోయిన తర్వాతనైతే పల్లి చట్నీ చేసేసుకున్నాను. చట్నీ కోసము పోపు అయితే పెట్టేసుకున్నాను. ఈరోజైతే టిఫిన్లోకి ఇడ్లీ చేశాను, అందుకే పల్లి చట్నీ చేసేసుకున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ ఆ టైంలో అయితే వీటిని అయితే వాష్ చేసుకొని పెట్టేసుకున్నాను. గ్లాసులన్నీ వాష్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇవి ఆరిన తర్వాతనైతే మేము మెట్రో నుండి తెచ్చుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే సర్దుకొని పెట్టేసుకోవాలి. మేమైతే 1 మంత్కి సరిపోయే అన్ని డ్రై ఫ్రూట్స్ని ఒకేసారి తెచ్చుకుంటాము. సో వీటిని అయితే మంచిగా వాష్ చేసేసుకొని ఇందులో అయితే వేసేసుకున్నాను. తడి లేకుండా ఆరబెట్టేసుకొని పెట్టేసుకున్నాను. ఇంకా స్కూల్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి కదా, బాబుకి డైలీ బాక్స్లో పెట్టడానికైతే అన్నీ ఫిల్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇవైతే సన్ఫ్లవర్ సీడ్స్, ఇంకా పంకిన్ సీడ్స్ చాలా మంచిది హెల్త్కి. ముఖ్యంగా పీసీఓడి ఉన్న వాళ్ళకైతే ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి. ఇంకా ఫ్లాక్స్ సీడ్స్ కూడా డైలీ తీసుకోవడం వల్ల చాలా మంచిది. ఇరెగ్యులర్ పీరియడ్ ఉన్న వాళ్ళకి రెగ్యులర్గా వచ్చేస్తుంది. ఇంకా ఇది హార్ట్కి కూడా ఫ్లాక్స్ సీడ్స్ చాలా మంచివి, అందుకే వీటిని కొంచెం తీసేసుకోండి. ఇంకా డైలీ కొంచెం నానబెట్టిన బాదం, జీడిపప్పుని తింటే చాలా మంచిది హెల్త్కి కూడా. నేనైతే బాబుకి డైలీ బాదంని అయితే ఇచ్చేస్తాను. నానబెట్టేసుకొని ఇస్తే చాలా ఇష్టంగా తింటాడు. ఇప్పుడైతే వీటిని మొత్తం ఫిల్ చేసేసుకొని క్యాప్స్ అన్నీ పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇట్లాంటి డ్రై ఫ్రూట్స్ని అయితే ప్లాస్టిక్ డబ్బాలో వేయకుండా మనము ఇట్లా గాజు సీసాలో వేసేసుకుంటే మంచిగా ఫ్రెష్గా ఉంటాయి, ఇంకా మంచిగా ఈజీగా కనిపిస్తాయి. మిగతా వాటిని అయితే ఇలా ప్యాక్ చేసేసుకొని పెట్టేసుకుంటున్నాను. వీటిని డబ్బాలో ఏమి వేయను, ఇలా కవర్లోనే ఉంచేసుకుంటాను. మనము డబ్బాలో వేయడం కంటే ఇలా కవర్లో ఉంటే ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటాయి. అందుకే అట్లనే పెట్టేసుకొని బాక్స్లో పెట్టేసుకున్నాను. ఇంకా నిన్న అయితే కొంచెం fish fry చేసేసాను, మిగతాదైతే ఈరోజు చేస్తున్నాను. నేను దీనిని చాలా సింపుల్గా చేసేసుకుంటాను. ఇది సాల్మాన్ ఫిష్. ఇందులో కొంచెం ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్, ఇంకా కొంచెం నిమ్మకాయ రసము, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని కలిపేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోతుంది. ఫ్రై అవ్వడానికి కూడా ఎక్కువ టైం పట్టదు. ఇందులో బోన్స్ ఏమీ ఉండవు కాబట్టి పిల్లలకి పెట్టడానికి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. బాబు కోసం అయితే ఎప్పుడు ఇదే ఫిష్ తీసుకుంటాము, ఎందుకంటే ఇందులో బోన్స్ ఉండవు కదా. మీరు ఫస్ట్ టైం కనుక పిల్లలకి తినిపించాలనుకుంటే ఈ సాల్మాన్ ఫిష్ని ట్రై చేయండి. బోన్స్ ఉండవు, మనకి వాళ్ళకి పెడితే ఏం బోన్స్ వస్తాయనే టెన్షన్ కూడా ఉండదు. అందుకే ఇది ట్రై చేయండి. ఇంకా ఆ పని అయితే కంప్లీట్ అయిన తర్వాత సాక్స్లు అయితే చాలా ఉన్నాయి. వీటినైతే కొంచెం హాట్ వాటర్లో నానబెట్టేసుకుంటున్నాను. అంటే కొంచెం సర్ఫ్ వేసేసుకొని ఒక 5 మినిట్స్ పాటు వీటిని వేడి వాటర్లో కుక్ చేసుకుంటే మంచిగా స్మెల్ పోతుంది, ఇంకా మురికి కూడా ఈజీగా పోతుంది.
ఇలా నానబెట్టేసుకొని కొంచెం ప్రెస్ చేసి వాష్ చేసుకుంటే సరిపోతుంది, ఈజీగా మురికంతా పోతుంది. అందుకే ఇట్లా నానబెట్టేసుకున్నాను. ఇంకా వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. గిన్నెలు కూడా వాష్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఈరోజుకైతే ఈ వ్లాగ్ కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ నాకు చాలా మోటివేటివ్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో ప్లీజ్ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you for watching.